అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వారికి డిసెంబర్ నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు దయచేసి ప్లీజ్ చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఇంట్రెస్ట్గా చేస్తాం. మీనారాశి వారి జీవితంలో ముఖ్యంగా చెప్పుకోవడానికి మూడు మార్పులు జరగబోతున్నాయి. ఆ మూడు మార్పులు ఏంటి, ఈ మార్పుల వల్ల వారి జీవితంలో ఎలాంటి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అన్నది చూద్దాం. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకొని దూరం అయిపోయినా, చాతబడి నివారణ, పెళ్లి కాకపోయినా, సంతానం కలగకపోయినా, ఎటువంటి సమస్య ఉన్నా ఇక్కడున్న అఘోరా గురువు గారిని సంప్రదించండి. ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేయండి. 100% మీకు పరిష్కారం అనేది దక్కుతుంది. అలాగే మీనా రాశి వారికి డిసెంబర్ నెలలో చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఈ 11 నెలల్లో చాలా ఇబ్బందులు, ఆటంకాలు, చాలా సమస్యలతోనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా వీరికి పెద్దగా కలిసి రాలేదు. అలాగే అనుకున్న పనులలో కూడా ఏమీ జరగలేదు. మరి ఇప్పుడు వచ్చే ఈ మూడు మార్పులు వీరి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయన్నది తెలుసుకుందాం. అందులో మొదటి మార్పు, ప్రతి మనిషికి కావాల్సింది ఎదుగుదల, ఆర్థికమైనటువంటి మార్పు అనేది ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. ఆర్థికంగా వీరు చాలా మంచి స్థాయిలోకి వస్తారు. ఆర్థికమైన బలమైన మార్పు వీరికి జరగబోతోంది. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. అలాగే ఎటువంటి సమస్యలు లేకోకుండా, ఇబ్బందులు లేకుండా వీరి జీవితం సాగిస్తారు. ఉద్యోగాలు, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాయి. కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకున్నటువంటి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇతర దేశాలకు ఉద్యోగాల కోసం వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇతర దేశాలు వెళ్ళేటువంటి యోగం ఉంది. నిరుద్యోగాలతో బాధపడుతూ, అవమానాలు పాల్పడుతూ ఉన్నటువంటి వారికి కూడా ఉద్యోగాలు ఈ డిసెంబర్ నెలలో వస్తాయి. అలాగే వ్యాపారాల కోసం పెట్టుబడులు లేక బాధపడుతున్నటువంటి వారు కూడా వ్యాపారాల్లో పెట్టుబడులకి డబ్బు సమకూరుతుంది. తద్వారా వీరికి వ్యాపారాల్లో మంచి లాభాలు చేకూరుతాయి. స్థలాలు కొనడం, బంగారం కొనడం, వాహనాలు కొనడం లాంటివి చేస్తారు. రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కూడా విపరీతంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టిన ప్రతి ఒక్కరికి రెండింతల లాభం తిరిగి వస్తుంది. సినీ ఫీల్డ్లో కానీ అలాగే రాజకీయంలో చేసేటువంటి వారికి జనాల్లో మంచి గుర్తింపు వచ్చి మంచి స్థాయిలో నిలబడేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా వీరు తిరుగులేని శక్తిగా మీనారాశి ఎదిగేటువంటి అవకాశం ఉంది. మొదటి మార్పు వీరి జీవితానికి మంచి స్థాయిని తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి రెండో మార్పు ఏంటంటే వీరు ప్రేమించినటువంటి స్త్రీ. మీనారాశిలో ప్రేమించినటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ దూరం అయిపోతూ ఉంటారు. వీరి ప్రేమ విషయాల్లో ఎక్కువగా గెలిచినటువంటి అవకాశాలు లేవు. మరి ప్రేమించుకున్నటువంటి వారు మధ్య వ్యక్తుల వల్ల, లేదా వాళ్ళ సొంత కారణాల వల్ల, లేదా వాళ్ళ కుటుంబ పరిస్థితుల వల్ల ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకుంటూ ఉంటారు. అలాగ దూరం అయిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా రాకపోవటం, వీరిని ద్వేషించడం లేదా వీరిని దూరంగా పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీనారాశిలో ఉన్నటువంటి వారు మానసికంగా కృంగిపోతూ బాధపడుతూ ఏం చేయాలో తెలియక ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఆ స్త్రీ రానట్లయితే లేదా పురుషుడు రానట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు ఇష్టపడుతున్నటువంటి వారిని మీకు దక్కించేటువంటి ప్రక్రియ చేస్తారు. అలాగే మీరు దూరం అయిపోయినటువంటి వాళ్ళు డిసెంబర్ నెలలో కలుసుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. తద్వారా వీరి మానసిక ప్రశాంతత చాలా బాగుంటుంది. వీరు ఎటుపోయినా కూడా అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. 2 మార్పులు అయిపోయాయి. ఇది మూడవ మార్పు. మూడవ మార్పు ఆరోగ్య విషయంలో ఉంటుంది. కుటుంబంలో కూడా వీరికి ఆరోగ్యాల విషయాల్లో అంతంత మాత్రంగానే ఉంటుంది. 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఆరోగ్య సమస్యలకే ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగా వీరికి ఆరోగ్యపరంగా ఉపశమనం అనేది దొరుకుతుంది. ఆరోగ్యంగా మెరుగ్గా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం అనేది కలుగుతుంది. కొద్దిగా ప్రశాంతతంగా ఉంటారు. ఏ పని అనుకున్నా కూడా ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు పడేటువంటి వారికి శుభం జరుగుతుంది. పాత రోగాలన్నీ పోయి వారు మళ్ళీ కొద్దిగా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ 3 మార్పుల్లో వీరికి అదృష్టమే ఉంది. డిసెంబర్ నెలలో మీనారాశి వారు ఒక స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తిరుగులేని శక్తిగా మారతారు. కానీ మీ శత్రువులు ఎప్పుడూ మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో మానసికంగా కృంగదీయడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ నిందలు వేయటం, రకరకాల ప్రయత్నాలు చేయడం చేస్తూ ఉంటారు. మీరు జాగ్రత్త పడండి. మీకు శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోలేనట్లయితే మీరు ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి శక్తి పూజలకైనా ఈ గురువుగారు సంప్రదించండి, ఫోన్ చేయండి.